మళ్ళీ రోడ్లో పోతే ఖచ్చితంగా ఎవరు తొక్కిచ్చేస్తారు, దాంట్లో నో డౌట్. పాము కూడా దాన్ని ఏమి చేయలేదే, పాము కూడా భయపడుతుంది దాన్ని చూసి తెలుసా?
ఎందుకో?
నువ్వు కాబట్టి చెక్ చేస్తుడు వీడియోల్లో ఈ స్కై ఇది దీనికి కానీ పాము కానీ పోటీ తగిలిందంటే ఏమన్నా పాము గుమ్మ సైలెంట్గా వెళ్ళిపోతుంది, కానీ దీన్ని ఏం మాట్లాడేసి పాము.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ముందర కట్లు బ్లేడ్లు ఉంటాయి, వెనకాల విషము ఇస్తుంది పని సరిగా ఇది కూడా.
అంటే దానికి భూమి పైన ఉంటుంది కాబట్టి కాటేసే కేయలేదు దానికి.
పదరాజీ పాటికి అది పోతుంది, అది ఏమో రోడ్డు ఇంటినే పోతా ఉంది.
ఖచ్చితంగా తొక్కిచ్చేస్తారు, ఎవరెవరు వస్తారు, తొక్కిచ్చేస్తారు. అది వెళ్ళిపోని చెప్పి లైట్ వేస్తా అంటే మళ్ళీ మళ్ళీ రోడ్లకే వస్తా అంటే ఏం చేసి
పోదాంరా, లైట్ వేసి అది పోతుంది అనుకుంటా అట్లే.
వెనక నుంచి లైట్ ఇప్పుడు అటు వెళ్ళిపోతుంది.
ఇప్పుడు అట్లా విసురులో పోతుందా, దానికి ఇప్పుడు కాలు పెడితే ఏమవుతుంది?
ఉమ్,
అదే
కట్ చేస్తుంది.
ఇస్తుంది పని అట్లా ఇంకా లైట్ వేసుకోవాలి దానికనే.
మళ్ళీ రోడ్లోకి వస్తానా, నీ ఇష్టం. రోడ్లోకి నీ పని అయిపోయలే, మేము వెళ్తాం ఇంకా.